Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే నేను మీకు మంచి లెహెంగా చూపిస్తానండి. సో చాలా రీజనబుల్ అనిపించింది నాకు ప్రైస్ అయితే, కస్టమర్ తెచ్చుకున్నారు. సో ఇలా మొత్తం తాంజోర్ పెయింటింగ్ అంటారు కదా, అలా వచ్చింది. తర్వాత మంచి ఫ్రిల్స్తో మొత్తం స్టిచ్డే అండి, చాలా బాగుంది. చున్నీ కూడా చాలా బాగా వచ్చిందనమాట. తర్వాత ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఇట్లా డ్రెస్కి డిజైనర్ నెక్స్ ఇస్తారు కదా, అలాంటప్పుడు మనం ఈజీగా చేసుకోవాలంటే ఏ టిప్ పాటించాలో కూడా చెప్తాను. సో ఇప్పుడు వచ్చేసి నేను ఆల్రెడీ మొత్తం మార్కింగ్ అయితే వేసేసానండి. అయితే ఇక్కడ సైజులు అయితే రాసేస్తాను అనమాట. సో ఇక్కడ కస్టమర్ చెస్ట్ సైజ్ వచ్చేసి ఫార్టీ టూ అండి. దానికి మళ్ళీ నేను ఒక టూ ఇంచెస్ కలుపుకుంటాను లూజింగ్ కోసము. అయితే మనకి ఫార్టీ ఫోర్ అవుతుంది. ఫార్టీ ఫోర్లో ఫోర్ పార్ట్స్ డివైడ్ చేసి చెస్ట్ దగ్గర మెజర్మెంట్ వేసేస్తాను. సేమ్ అలాగే నడుము దగ్గర అండ్ అలాగే హిప్ దగ్గర కూడా మెజర్మెంట్ అయితే వేసేస్తాను అనమాట. హిప్ దగ్గర మాత్రం ఓన్లీ టూ ఇంచెస్ లూజింగే తీసుకుంటాను, దానివల్ల ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత వచ్చేసి ఇప్పుడు మన షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ ఎప్పుడైనా సరే నేను మ్యాక్సిమం ఇట్లా హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి సిక్స్ అండ్ హాఫే తీసుకుంటాను. ఆమోల్ కూడా సిక్స్ అండ్ హాఫే తీసుకుంటానండి. అట్లా ఎల్ షేప్ లాగా వచ్చినాక మనం గ్యాప్ ఇస్తాం కదా, అక్కడ వచ్చేసి వన్ పాయింట్ టూ ఇంచెస్ అంటే ఒకటి మీద రెండు గీతలు వచ్చేటట్టుగా తీసుకొని మార్క్ అయితే వేసేస్తాను అనమాట. ఇలా చేస్తే కస్టమర్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. అండ్ ఒకవేళ వాళ్ళ నెక్ డీప్ వాళ్ళకి వెడల్పు కావాలంటే నెక్ దగ్గర త్రీ ఇంచెస్ పెడతాను. లేదు కొంచెం చిన్నగానే కావాలి, షోల్డర్ పెద్దగా కనిపించాలి అనుకుంటే మాత్రము అక్కడ టూ అండ్ హాఫ్ తీసుకుంటాను అనమాట. సో కస్టమర్ చాయిస్ అండి. ఇంకా అది ఇలా కచ్చకాలు అయితే ఇస్తే మనం కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. సో చాలా ఈజీగా చాలా పర్ఫెక్ట్గా అయిపోతుంది. మీకు ఒకవేళ డ్రెస్ కటింగ్ క్లియర్గా కావాలి అంటే నేను సంతోషి టైలర్స్ ఛానల్లో కూడా పెడతానండి, మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఎంత పర్ఫెక్ట్ ఫిట్ అంటే ఆల్రెడీ కస్టమర్కి ఇచ్చేసాను, వాళ్ళు వేసుకున్నారు కూడా. నాకు కొంచెం వీడియో పోస్ట్ చేయడానికి లేట్ అయిందండి, సారీ. అయితే వాళ్ళ వేసుకున్నా కూడా కస్టమర్ కూడా ఫుల్ హ్యాపీ అనమాట. వాళ్ళు రెగ్యులర్ కస్టమర్సే. నేను ఎవరికైనా సరే ఒకసారి వేసుకొని చూడమనే చెప్తాను. వాళ్ళు కంఫర్ట్ లేకపోతే వాళ్ళ డ్రెస్ మీద వేసుకొని చూడమంటాను. లేదు అంటే మాత్రము డైరెక్ట్గానే వేసుకోవచ్చు. మే మన షాప్లో ఇట్లా నా వెనకాల కర్టెన్ కనిపిస్తుంది, దాని వెనకాల వేసుకోవచ్చు అనమాట, గ్యాప్ ఉంటుంది అక్కడ. సో అలాగా వాళ్ళు వాళ్ళ కంఫర్ట్ని బట్టి వేసుకొని చూస్తే మనకి ఏంటంటే మనకు ఒక తృప్తి అక్కడే తెలిసిపోతుంది. చిన్నగా ఏదైనా ఒక ఇంచు ఒక పావు ఇంచు లూజ్ అయినా సరే నేనైతే కుట్టేసి ఇచ్చేస్తాను అనమాట. ఎందుకంటే నేను మోస్ట్లీ అందరి బయట కుట్టించేస్తాను కాబట్టి ఒక ఒక పావు ఇంచు అటు ఇటు అయినా కూడా మనం చేసుకోవచ్చు. మోస్ట్లీ నా దగ్గర కుట్టే వాళ్ళందరూ పర్ఫెక్ట్గానే స్టిచ్ చేస్తారు. ఎందుకంటే నేను అందరికీ మెజర్మెంట్స్ కూడా ముందే చెప్పేస్తాను అనమాట క్లియర్గా. ఏమన్నా కొంచెం కస్టమర్కి ఆ క్లాత్ని బట్టి కొంచెం సన్న క్లాత్స్కి మనకు కొంచెం లూజ్ టైట్ అవుతుంది కదా, సో అప్పుడు అట్లాంటప్పుడు మాత్రము నేను కొంచెం చెక్ చేసి వేసి ఇచ్చేస్తాను. ఇంకొంతమంది అయితే పర్వాలేదాకా మీరు కరెక్టే కుట్టేస్తారని చెప్పి తీసుకెళ్ళిపోతారు. పర్వాలేదు, వాళ్ళ దగ్గరే ఉంటే మళ్ళీ ఒకవేళ ఏమన్నా వస్తారు. నేనైతే మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకైతే ఇక్కడ వేసుకొని చూడమనే చెప్తానమాట. ఎందుకు అంటే కొంతమందికి ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియదు కదా మనం కరెక్ట్గానే చేస్తాము అనేసి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మనం లూజ్ టైట్ అయింది అనుకోండి, ఏదో అయిపోయింది అని అనుకుంటారు. వాళ్ళకి అర్థం కాదు, అది జస్ట్ ఒక కుట్టేసి సరిపోతుందని అర్థం కాదు. అలాంటప్పుడు ఆ కన్ఫ్యూజన్ వద్దు అని చెప్పేసి నేను ఇక్కడే వేసుకోమని చెప్తాను అనమాట.
సో కొన్నిసార్లు వాళ్ళు కరెక్ట్ ఉందన్నా సరే నాకు ఎక్కడైనా కొంచెం లూజ్ అనిపించినా నేనే ఒక కుట్టేసి ఇస్తానని చెప్తాను. ఇలా వేస్తే ఇంకా బాగుంటుందంటే పర్వాలేదు అక్క లూజింగ్ ఫ్రీగా ఉందని అన్నా సరే నేను ఇంకో మళ్ళీ చెప్తాను వాళ్ళకి, లేదు మీరు ఒక చిన్న కుట్టు వేస్తే ఇంకా బాగుంటుంది అంటే వాళ్ళు అప్పుడు ఒప్పుకుంటే మళ్ళీ వేసిస్తాను అనమాట. అలాగే ఎందుకంటే మనకు పర్ఫెక్షన్ అనిపిస్తుంది కదా, ప్లస్ మళ్ళీ వాళ్ళు ఎక్కడైనా డ్రెస్ వేసుకున్నా చేసిన వాళ్ళ రిలేటివ్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానివ్వండి చూసినప్పుడు కూడా మళ్ళీ వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇలా కస్టమర్స్ ఏంటంటే మౌత్ పబ్లిసిటీతోనే మనకి మళ్ళీ మళ్ళీ వస్తుంటారండి. సో ఈ టిప్స్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అండ్ ఇక్కడ నేను మీకు డిజైనర్ నెక్ డ్రెస్ చెప్పాను కదా, సో ఇక్కడ వచ్చేసి నెక్ నేను ఈ విధంగా సింపుల్గా కట్ చేస్తాను. అంటే నెక్ దగ్గర ఒక పావు ఇంచు క్లాత్ కుట్టడానికి పెట్టేసి మిగిలిందంతా కట్ చేస్తాను. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇలా చేసుకుంటే ఏంటంటే చాలా ఈజీగా అండ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం మధ్యలో పెట్టేసి మధ్యలో కుట్టేసి మళ్ళీ అక్కడ కుట్టడం ఇక్కడ కుట్టడం కంటే కూడా ఇలా కటింగ్ అనేది చేస్తే చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. నేను ఈవెన్ మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఇదే విధంగా చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు రెడీమేడ్లో వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు మధ్యలో గ్యాప్ ఎక్కువ పెడతారు, తక్కువ పెడతారు, ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇలా కట్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా మనం మనం లైనింగ్ ఎలా అయితే కట్ చేస్తామో అదేవిధంగా మనం సెట్ చేసి కట్ చేసుకోవచ్చు అనమాట. అంటే వాళ్ళు ఇచ్చే దాని ప్రకారం వెళ్ళాల్సిన పని లేదు, మన కటింగ్లో మనకు ఈజీగా వచ్చేటట్టు సెట్ చేసుకోవచ్చు అనమాట. చూసారుగా ఎంత సింపుల్ టిప్. మీకు నచ్చితే వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో ఇప్పుడు ఇలాగా నేను నెక్ దగ్గర ఈ విధంగా సెట్ చేసి పెట్టేస్తాను, చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను చాక్ పీస్ మార్క్ వేసుకుంటాను. అండ్ పైన మీరు గమనిస్తే వర్క్ పైన ఇంకా అంత ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, అయితే నేను తీసేస్తానండి. ఎందుకంటే డ్రెస్ కుట్టిన తర్వాత ఎగ్జాక్ట్గా షోల్డర్ దగ్గర నుంచి వర్క్ అనేది స్టార్ట్ అవ్వాలి, లేదు అంటే ఆ లుక్ అనేది పాడైపోతుంది అనమాట. కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ తీసేసే కుట్టాలి. ఒకవేళ ఇలాంటి వాటికి డ్రెస్ కనుక డీప్ నెక్స్ వస్తే మాత్రం అప్పుడైనా సరే వర్క్ కట్ అయిపోయినా సరే అని అట్లా అడ్జస్ట్ చేస్తాను. లేదు కింద హైట్ సెట్ అవ్వకపోతే మాత్రం అప్పుడు కొంచెం గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఆ ప్లేస్లో నేను లేస్ కూడా వేస్తాను అనమాట. అంటే మనం నెక్ చిన్నగా ఉన్నప్పుడు కట్ చేసి కుడతాం కదా, సో my పైన కొంచెం మనకు ప్లెయిన్ లాగా వస్తుంది. ఆ ప్లెయిన్ దగ్గర ఏంటంటే ఏదైనా ఒక దానికి సంబంధించిన వర్క్ కలర్కి సంబంధించిన లేస్ వేసామనుకోండి, అది కూడా వర్క్ లాగా సెట్ అయిపోతుంది అనమాట. చాలా బాగా కనిపిస్తుంది. ఒట్టిగా అట్లా ప్లెయిన్ వదిలేస్తే మాత్రం అస్సలు బాగుండదు, అదేదో అన్నట్టుగా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పటి నుంచి అట్లా ఏమైనా ప్లెయిన్గా వస్తే మాత్రం మీరు ఒక లేస్ వేసి సెట్ చేసేయండి, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కింద వచ్చేసి మీకు ఆ లేస్ కనిపిస్తుంది కదా, క్రాస్ వచ్చింది చూస్తున్నారు కదా. అంటే ఇవి రెడీమేడ్కి ఇలాగే వస్తాయి అనమాట. ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మనం ఆ లేస్ని ఇప్పేసేయాలి లేదా కటింగ్ చేసేసుకోవాలి. మొత్తం డ్రెస్ అంతా కుట్టినాక అప్పుడు మళ్ళీ దాన్ని యాడ్ చేయాలి. ఒకవేళ మీకు పొడవు కావాలంటే లేస్ని కింది వైపుకి యాడ్ చేసుకోవాలి, లేదు హైట్ సరిపోయిందంటే అదే లేస్ని మనం డ్రెస్ పైన పెట్టేసి కుట్టేయాలి. అంటే మొత్తం డ్రెస్ అంతా కుట్టేసినాక రెడీ అయిపోయినాక పైనకి పెట్టేసి కుట్టేయచ్చు అనమాట. సో ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి. సో చాలా సింపుల్ టిప్స్ మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. అండ్ ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే చేసేస్తున్నానండి. అంటే ఇక్కడ మనకి ఏంటంటే మొత్తంగా సరిపోవట్లేదు, మళ్ళీ జాయింట్ అయితే పడుతుంది. సో మాక్సిమం అయితే మనకి మిగిలిన క్లాత్ నుంచి ఎట్లా అడ్జస్ట్ అవుతుందో చూసి ఆ విధంగా సెట్ చేసుకొని పెట్టుకుంటే అయిపోతుంది. ఇలా జాయింట్స్ ఉన్నప్పుడు మాత్రం నేను లోతు అయితే ఫస్ట్ కట్ చేయనండి, ఎందుకంటే ఇవన్నీ అతుకులు వేసిన తర్వాత మనకి మళ్ళీ ఒకసారి షేప్ కట్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ముందే లోతు కట్ చేసుకుంటే ఇంకా ఇంకా చేయి సైజ్ అనేది చిన్నగా అయిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి లోతు ఎప్పుడైనా మనం ఇట్లాంటి వాటికి లాస్ట్ కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది.
ఇంకా నేను కుట్టడానికి ఇచ్చేస్తాను కాబట్టి వాళ్ళకి చెప్తాను అనమాట, ఇలా జాయిన్ చేసినాక మీరు కట్ చేయండి అంటే వాళ్ళకి ఎలాగో నా ప్రాసెస్ తెలుసు కాబట్టి అదేవిధంగా పర్ఫెక్ట్గా అయితే కట్ చేసి కుట్టేస్తారు. సో ఇంకా మీకు కటింగ్లో ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా క్లారిఫై అయితే చేస్తానండి. అయితే నేను మీకు ఇంకో లెహంగా గురించి చెప్తాను కదండి, అది వచ్చేసి రెడీమేడ్ లెహంగా అనమాట. క్లాత్ అయితే ఎంత సాఫ్ట్గా ఉందంటే చాలా బాగుందండి. అసలు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అనిపించింది అనమాట నాకు. ఇది మొత్తం స్టిచ్డ్ లెహంగానే, మొత్తం ఇట్లా పెయింటింగ్తో వచ్చిందనమాట. చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. కస్టమర్ వచ్చేసి షీ నీడ్స్లో కొన్నారంట. సో అక్కడ తను ఎప్పుడు అక్కడి నుంచే తెచ్చుకుంటారనమాట. క్లాత్స్ చాలా అంటే ఆ క్లాత్కి తగ్గట్టుగా రేట్ అయితే అనిపిస్తుంది అనమాట నాకైతే. అయితే ఇక్కడ ఈ లెహంగా కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వచ్చిందండి. మంచి దుపట్టా ఇచ్చారు, అలాగే బ్లౌజ్ పైన కూడా మొత్తం ప్రింట్ వచ్చింది. అయితే నాకైతే కుట్టింది కాబట్టి ఇంకా అసలు ఆ రేట్కి చాలా రీజనబుల్ అనిపించిందండి. సో క్లాత్ కూడా అయితే చాలా సూపర్బ్ ఉందండి. మంచి క్రేప్ అనమాట. అసలు ఎంత సాఫ్ట్గా ఉందంటే చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకోటి ఇలా ప్రింట్స్ ఉంటాయి కదా, ఇలా ప్రింట్ ఉన్నప్పుడు ఏంటంటే వెనకాల సైడ్ కూడా ఆ ప్రింట్ వచ్చింది అనుకోండి, అది చాలా రోజులు మనకు అది పాడవకుండా ఉంటుందన్నమాట. జస్ట్ ప్రింట్ మీకు పైన వైపే ఉంది, లోపల వైపు లేదు అని అంటే మాత్రం ఆ ప్రింట్ తొందరగా వెళ్ళిపోతుందండి. సో అదొక్కటి చూసి తీసుకోండి ఎప్పుడైనా ఇలాగ ప్రింట్ ఫ్యాబ్రిక్స్ తీసుకున్నప్పుడు మాత్రము. అండ్ ఇప్పుడైతే ఇక్కడ సైడ్ కుట్ అయితే వేసేస్తున్నానండి. నేను మామూలుగా ఏం చేస్తానంటే ఒకవేళ కస్టమర్ కొంచెం సన్నగా ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి నేను ఇక్కడ పైనుంచి కుట్టు స్టార్ట్ చేస్తాను. లేదు వాళ్ళు కొంచెం హెల్తీగా ఉన్నారు, కొంచెము నడుము దగ్గర వాళ్ళకి ఇబ్బంది అవుతుందని అనుకుంటే కొంచెం ఒక రెండు ఇంచుల కింద నుంచి కుట్టు అనేది వేస్తానన్నమాట. ఎందుకంటే వాళ్ళకి వేసుకునేటప్పుడు మనకి హిప్ దగ్గర ఇబ్బంది అవుతుంది కదా, అలా కావద్దు అని అంటే మనకి అక్కడ కొంచెం లూజింగ్ ఉండాలన్నమాట. సో మళ్ళీ అక్కడ రెండు హుక్స్ అయితే కుట్టించేస్తాను. వాళ్ళు వేసుకున్నాక మళ్ళీ హుక్స్ పెట్టేసుకుంటే ఆటోమేటిక్ పై వరకు క్లోజ్ అయిపోతుంది. లేదు కస్టమర్ కొంచెం స్లిమ్ ఉన్నారు అంటే మాత్రం ఇలా పైనుంచి కుట్టేసుకున్నా సరిపోతుందండి. ఎందుకంటే రెడీమేడ్ లెహంగాస్ ఎప్పుడైనా కొంచెం ఫ్రీ సైజే ఇస్తారు కదా, సో వాళ్ళకి తగ్గట్టుగా ఇలా కుట్టొచ్చు అనమాట. సో మళ్ళీ ఒకసారి డబుల్ కుట్టు కూడా వేసేసాను. అండ్ ఇక్కడ వైపున ఇక్కడ పైన చూస్తున్నారు కదా కుట్టు, అదొకవేళ కొంచెం పెద్దగా అనిపిస్తే మళ్ళీ కుట్టు కూడా వేసేస్తానండి. ఎందుకంటే మోస్ట్లీ ఆ ప్లేస్లో కొంచెం ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, సో అలా కుట్టు అయితే వేస్తాను. లేదు చిన్న కుట్టు ఉంది అంటే మాత్రం ఇంకా అది కూడా వేయను. మోస్ట్లీ ఇంకా సపరేట్గా అట్లా వేసినందుకు అయితే ఎక్స్ట్రా డబ్బులు ఏం తీసుకోనండి, ఎందుకంటే అది మన చేతిలో పనే కదా. సో సింపుల్ పనే, కానీ వాళ్ళకి చెప్తాను ఇలా వేసాను అనేసి. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ కూడా కుట్టించేసానండి. సో చాలా సింపుల్ అనమాట. ఇది కటింగ్ కూడా వీడియో తీసానండి, నేను కంపల్సరీ వీడియో అప్లోడ్ అయితే చేస్తాను. అయితే సంతోష్ టైలర్స్ ఛానల్లో చేశానండి. సో ఇలాగా ఇప్పుడు వీనెక్స్ అనేవి చాలా ప్రజెంట్ చాలా ట్రెండీ కదండి. సో మనం ఇలా ఉన్నప్పుడు ఇలా కొంచెం స్లిమ్ ఉన్న వాళ్ళకి ఎలా తీసుకోవాలో నేను ఆ వీడియోలో క్లియర్గా చెప్తానండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వీడియోని అయితే చూడండి. మీకు ఈ వీడియో కొంచెం నచ్చుంటే మాత్రం ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.